అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణకనండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బార్లీ పాయసం అండి. అవునండి, బార్లీతో పాయసం అయితే ప్రిపేర్ చేశానండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. బార్లీతో జావ కాస్తారు కానీ పాయసం ఏంటి అనుకుంటున్నారా? పాయసం కూడా చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి బార్లీ పాయసాన్ని. ఈ బార్లీ పాయసం టేస్ట్ చూసిన వాళ్ళు మరి రెండోసారి ఈ రైస్తో పాయసం అన్నది అడగరనమాట పిల్లలు కూడాను. అంత బాగుంటుంది, చక్కగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు అనమాట ఈ బార్లీ పాయసం అన్నది. బార్లీలో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది కదండి, మన హెల్త్కి కూడా చాలా మంచిది కదా పీచు పదార్థం తీసుకోవటం వల్ల. మన స్టమక్ అన్నది క్లీన్ అవుతుంది. చక్కగా స్టమక్ క్లీన్గా ఉంటే మనకు ఎటువంటి రోగాలు అన్నవి దగ్గరకు రావు కదండి. మరి అంతేకాకుండా నీరసంగా ఉన్నప్పుడు ఇలాగైతే తీసుకోండి చక్కగా. కొంతమందికి కాళ్ళు లాక్కుపోతూ ఉంటాయి అన్నమాట, విపరీతమైన నొప్పులు అంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా ఇలాగైతే తీసుకోవచ్చు. కొంతమంది పిల్లలు ఎంత తిన్నా కానీ సన్నగా ఉంటూ ఉంటారు కదా, అలాంటి పిల్లలకు కూడా ఇది ఒక మంచి రెమెడీగా చెప్పుకోవచ్చు అనమాట. నేను ఈ బార్లీ రెసిపీ కోసం అయితే బార్లీ అయితే ఒక కప్పు అయితే తీసుకున్నానండి. కప్పు బార్లీకి హాఫ్ కప్పు పెసరపప్పు అయితే తీసుకున్నానండి. ఇంకా పాలు అయితే కొంచెం మేగడ పాలు అయితే తీసుకున్నానండి. ఫ్రిడ్జ్లో పెడితే మేగడ ఎక్కువ కట్టిద్ది కదండి. ఇంకా బాదం పప్పు, పిస్తా పప్పు ఇవన్నీ ఇంకా కామన్గానే ఉంటాయి కదా. నేను స్వీట్కి బదులుగానండి బెల్లంకి పంచదారకి బదులుగా ఖర్జూరాన్ని అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు బార్లీని అయితే మనం నైట్ చేయాలి, మార్నింగ్ చేయాలనుకున్నప్పుడు నైటే శుభ్రంగా కడిగేసి నానబెట్టేసేసుకోండి, తొందరగా ఉడికిపోద్ది ఒక పొంగుకే. ఈవినింగ్ చేయాలనుకుంటే మార్నింగ్ నానబెట్టుకోండి. నేను నైటే నానబెట్టేసానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి గిన్నె పెట్టి నీళ్ళు అన్న వాటర్ అన్నది వేసేసి మరిగించుకుందామండి. మనం బార్లీని కడిగేసి అలాగే పొయ్యి ఉడికిస్తేనండి జిగట అన్నది వచ్చిద్దండి. ఇలాగ ఎసరు పెట్టేసి వండితే జిగట అన్నది రాదనమాట. ఈ వాటర్ మరిగేలోపు మనం మరో పొయ్యి మీద అయితే ఈ పె పెసరపప్పు ఉంది కదండి, అదైతే వేయించుకుందాము. పెసరపప్పుని లో ఫ్లేమ్లో దోరగా అయితే వేయించుకుందాము. కొద్దిగా కలర్ మారితే చాలండి, ఎక్కువగా మా వేగిందంటే ఆ వేడికి ఇంకా మాడిపోద్ది అనమాట, చేదన్నది వచ్చిద్ది. అలా మాడకుండా కొద్దిగా కలర్ మారంగానే తీసేయండి. ఇప్పుడు వాటర్ అన్నవి మరిగిపోయినాయి కదండి, ఇందులో బార్లీ అయితే వేసి ఒకసారి కలిపి పెట్టేసి మూత అయితే పెట్టేద్దాము. చక్కగా ఒక పొంగు వస్తేనే తొందరగా ఒక పొంగుకే ఉడికిపోయినాయండి, ఎందుకంటే హోల్ నైట్ నానింది కదండి బార్లీ అన్నాయి. చూసారు కదా చక్కగా ఉడికిపోయినాయి అవన్నీను. ఇప్పుడు ఇందులో మనం పెసరపప్పు అయితే వేసేద్దామండి. వేయించి పక్కన పెట్టాం కదండి, ఆ పెసరపప్పు అయితే వేద్దాం. పెసరపప్పు వేయించడం వల్ల ఎక్స్ట్రా మంచి టేస్ట్ ఫ్లేవర్ అన్నది వస్తుందన్నమాట. ఇప్పుడు చూద్దామండి, ఈ పెసరపప్పు వేయించడం వల్ల తొందరగా ఉడికిపోయిద్దండి. చాయ్ పెసరపప్పు కదా, ఎక్కువ ఎక్కువ టైం కూడా పట్టదు. రెండు ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు మనం జీడిపప్పు అయితే వేయించుకుందాం. కొద్దిగా నెయ్యి వేసేసి వేయించుకుందామండి. మరి ఎర్రగా వేయకుండా కొద్దిగా వేగితే చాలన్నమాట. ఈ జీ వేగిన జీడిపప్పునైతేను ఇప్పుడు ఈ పాయసంలో అయితే వేసేద్దాము.
వేసేసి ఖర్జూరాలు అయితే నేను మధ్యలో గింజ ఉంటుంది కదండి, ఆ గింజను నాకు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే తరిగి పెట్టుకున్నానండి పక్కన. చిన్న చిన్న ముక్కలుగా తరగటం వల్ల తొందరగా ఉడికి తీపి అన్నది చక్కగా దిగిద్ది అనమాట పాయసంలోకి. పాలైతే మీగడ కట్టేంత వరకు ఫ్రిడ్జ్లో అయితే పెట్టానండి. మీగడ ఎక్కువగా ఉంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట పాయసం అన్నది. నెయ్యితో ఇంకా మనకు పని ఉండదు అనమాట, ఇంకా పాల వాసన ఇంకొంచెం ఎక్కువగా వస్తుంది అనమాట. నేను ఇప్పుడు ఈ జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా ఇవన్నీ సన్నగా అయితే తరుక్కున్నానండి. జీడిపప్పు నానబె బాదం పప్పు ముందుగానే నానబెట్టాను. అవన్నీ సన్నగా తరిగేసి అవన్నీ అయితే ఇందులో వేసేసి పాలు అయితే వేసేద్దామండి. పాలు నేను ఏ పాయసానికైనా కానీ పచ్చియే వాడతానండి. నేను కాచిన పాలు అయితే వాడను. కాచిన పాలతో కంటేను పచ్చి పాలతో ఒక్కసారి చేసి చూడండి, పాయసం అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పచ్చిపాలు పోసేటప్పుడు అండి ఇంకా స్టవ్ ఆఫ్ ఆఫ్ చేసేసాక ఈ పాలు అన్నది పోయండి, అప్పుడు టేస్ట్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా చక్కగా కలిసిపోయినాయి. ఇంక అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఈ బార్లీ అన్నది నాని నానితే చాలండి. ఒక ఐదు నిమిషాలు, ఒక్క పది నిమిషాల్లో అయితే ప్రిపేర్ అయిపోతుందండి. ఐదు నిమిషాల్లో బార్లీ ఉడికిపోతుంది. మిగతాదంతాను ఈ ప్రాసెస్ అంతా మరొక ఐదు నిమిషాలు పది నిమిషాల్లో బా ఒక మంచి హెల్దీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా చక్కగా ఈ బార్లీ పాయసం అయితే ప్రిపేర్ చేసి పెట్టేయండి. మనం తినడానికే కాదండి, దేవుడికి నైవేద్యానికి కూడా చక్కగా పెట్టుకోవచ్చండి. నైవేద్యం ఏంటక్క బార్లీతో అంటారా? అవునండి, ఇంతకుముందు బార్లీలోనే ఉంది కదండి. మనం ఏమంటాం, బార్లీని బార్లీ రైస్ అనే అంటాం కదా. ఇంతకుముందు మన పెద్దోళ్ళు అయితేను రైస్ని తక్కువగా వాడేవాళ్ళు అంటండి, ఈ బార్లీని ఆహారంగా తీసుకునేవాళ్ళు అంటే. ఇప్పటికి కూడా తమిళనాడు, కేరళ అలాంటి రాష్ట్రాలు అటువైపు వెళ్తేను ఈ బార్లీనే తింటారండి ఆహారంగాను. చూసారు కదా ఎంత చక్కగా ఉందో బార్లీ అన్నది. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది, హెల్త్కి కూడా అంతే మంచిదండి. మరి నచ్చినదే కనుక మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank please నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టడం మర్చిపోద్దు, లైక్ ఇవ్వండి. Thanks for watching.